పార్వతీపురం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వికాస తరంగిణి అధ్యక్షుడు గున్నేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా శ్రీమన్నారాయణ దివ్య ఆశీస్సులతో సాగింది. 30 సంవత్సరాల తర్వాత త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి పార్వతీపురం ప్రజలపై తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేశారు. పార్వతీపురంలో తీర్థగోష్ఠిలో పరమ పవిత్ర తీర్థాన్ని ప్రసాదించారు. తన అనుగ్రహ భాషంతో తరింపజేశారు. ఈ నేపథ్యంలో వాజీ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
ఈ నెల 5వ తేదీన త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి పార్వతీపురం ప్రజలపై తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేశారు. 30 ఏళ్ల తర్వాత పార్వతీపురంలో ఆయన పర్యటించారు. పార్వతీపురం పోలీస్ స్టేషన్ వీధిలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘంలో ఇండిపూరు వెంకట్రావు కళ్యాణ వేదికలో చిన్నజీయర్ స్వామి ఇచ్చే తీర్థం కోసం భక్తులు పోటెత్తారు. పార్వతీపురం జిల్లా కలెక్టర్ సతీ సమేతంగా చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా తీర్థం తీసుకున్నారు. పార్వతీపురంలో త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి తీర్థగోష్ఠి నిర్వహించారు. చిన్నజీయర్ స్వామి వారి ఇచ్చే తీర్థగోష్ఠికి ఎంతో ప్రాధాన్యత ఉంది. స్వామివారు పవిత్రమైన చేతుల మీదుగా ఇచ్చే పుణ్యతీర్థం కోసం భక్తులు వేచి ఉంటారు. స్వామి ఎంతో ఓపికతో వారిని దీవిస్తారు, ఆశీర్వచనాలు అందిస్తారు. చిన్నజీయర్ స్వామి ప్రతి ఒక్కరిని ప్రేమతో పిలుస్తారు, కరుణతో లాలిస్తారు, చూపులతోనే భక్తిని ప్రసరింపజేస్తారు. అందుకే ఆయన భక్త బాంధవులారా అని సంబోధిస్తారు. ఆ చల్లని చూపు ఎందరినో చైతన్యవంతుల్ని చేస్తుంది, భక్తి మార్గం వైపు మళ్ళేలా చేస్తుంది. అందుకే భక్తులంతా శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారిని భక్త బాంధవుడని, నడిచే నారాయణుడని భావిస్తారు, కొలుస్తారు. దేవునికి పూజ చేసిన తర్వాత తీసుకునే తీర్థంలో మంత్రశక్తులు ఉంటాయి. దీంతో ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుంది. తీర్థం తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యం, ఆధ్యాత్మికత మెరుగవుతాయి. తీర్థం అంటే ప్రధానంగా దేవుడి అభిషేక ద్రవ్యం. దానికి కొన్ని ఇతర పదార్థాలను జత చేసి భక్తులకి ఇస్తారు. మొదటిసారి తీర్థం శారీరక మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీర్థం న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. మూడోది పవిత్రమైన విష్ణుమూర్తి పరమపదం అనుకుంటూ తీసుకోవాలి. జలతీర్థం సేవించడం ద్వారా అకాల మరణం, సర్వ రోగాలు నివారించబడతాయి. అన్ని కష్టాలు తొలగిపోయి ఉపశమనాన్ని అందిస్తాయి. బుద్ధి అధర్మం వైపు పయనించకుండా అడ్డుపడుతుంది. చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా తీర్థాన్ని తీసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. పార్వతీపురం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సైతం సతీ సమేతంగా తీర్థగోష్ఠిలో పాల్గొని చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా పరమ పావన తీర్థం స్వీకరించారు.
పార్వతీపురం అదనపు జిల్లా జడ్జి ఎస్ దామోదర్రావు, మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, నారాయణ సేవకులు ఈ తీర్థగోష్ఠిలో పాల్గొన్నారు. పార్వతీపురం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వికాస తరంగిణి అధ్యక్షుడు ఇండుపూరు గుణేశ్వర అధ్యక్షతన 5వ తేదీ సాయంత్రం నిర్వహించిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులతో సాగింది. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి తన అనుగ్రహ భాషణం గావించారు. ప్రతి ఒక్కరూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని కుటుంబ రాజ్య వ్యవస్థను నిర్వహించాలని చిన్నజీయర్ స్వామి సూచించారు. సర్వ జీవరాశులను పరిరక్షించాల్సిన బాధ్యత మనుషులదేనని అన్నారు. పూర్వం సాంప్రదాయాలకు విలువిచ్చేవారని, అందుకే వారంతా ఎంతో సుఖ సంతోషాలతో జీవించేవారని అన్నారు. గత సాంప్రదాయాలు నేర్పకపోవడం కారణంగా భావితరాల పిల్లలు తప్పులు చేస్తున్నారని, దీనికి తల్లిదండ్రులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఈ సమాజంలో జీవించే ప్రతి ఒక్కరూ మంచిని కోరుకోవాలని అన్నారు. సర్వ మానవాళి ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్రకృతిలో ఉండే అన్ని జీవరాశుల్ని బతికిస్తూ మనం కూడా బతకాలని అన్నారు. ప్రకృతిని విధ్వంసం చేయడం వల్ల మానవుడు తనను తాననే విధ్వంసం చేసుకుంటున్నాడు అన్నారు. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం పూజలు జరిపారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. పలువురు చిన్నారులు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయుడు, పద్మావతి, లక్ష్మీదేవి తదితర వేషధారణలతో అలరించారు. మహిళల కోలాట ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.